భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు దేశవ్యాప్తంగా ఆలయాలు మొత్తం శుద్ధి చేశారు. పూజలు, శోభాయాత్రలు, కోలాటాలతో శ్రీరామ నామాలతో దేవాలయాలు మారుమ్రోగుతున్నాయి. మునుగురు పట్టణంలోని ప్రధాన కూడలి అయిన అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసిన బాలరాముని చిత్రపటానికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్క్రీన్లో దైవకార్యాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించారు.
తర్వాత వరదలు వచ్చినప్పుడు 1000 కోట్లు అనౌన్స్ చేశారు, అదేమైనా తెలియదు. కాబట్టి ఒక ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి కాబట్టి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా లేకుండా ఇప్పటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను మనవి చేశాను. ఆ ప్రాంత ప్రజలు ఎన్నో ఆశలతో చూస్తున్న సందర్భంలో మరి ఆ టెంపుల్ టౌన్ బాగా డెవలప్ చేయాలో, ఒక టూరిజం హబ్గా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా భక్త రామదాసు ఎంతో కలలుగని అక్కడ సాక్షాత్తు మోక్షరాముడు దర్శనం పొంది మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో 4-5 రాష్ట్రాలు, ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి ఇటు ఒరిస్సా వరకు, ఆంధ్ర తెలంగాణ దగ్గర నుంచి మహారాష్ట్ర వరకు 5-6 రాష్ట్రాలు భక్తులు వచ్చే లక్షలాది మంది భక్తులు మరి ప్రతి సంవత్సరం కూడా దర్శించుకుంటారు. దానికి ఒక విశిష్టత, విలక్షణత, ప్రత్యేకత, ఆధ్యాత్మికత, మరి సనాతన కార్యక్రమం కూడా దాంట్లో ఉంది మిమిడి. కాబట్టి ప్రత్యేక దృష్టి తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అది ఆలోచించాలి. ఆ రకంగా విజ్ఞప్తి చేస్తారు. ముంపుకి గురి కాకుండా ఉండే 5 పంచాయతీలు పురుషోత్తపట్నం, ఎందుకంటే రాముడు భగవంతుడా తెలంగాణలో ఉంటాడు, రాముడు ఆస్తి ఆంధ్రాలో ఉంది. పురుషోత్తపట్నం 1200 ఎకరాలు, అది ఈ మధ్య అన్యాక్రాంతం అవుతున్న ఆరోపణలతో అక్కడ ఆఫీసర్లకి, టెంపుల్ స్టాఫ్కి అక్కడ కొంత ఘర్షణ వాతావరణం కూడా ఉంది. తక్షణం దృష్టి సారిస్తాం. పురుషోత్తపట్నం, ఎటపాక, గుండాల, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు 5 గ్రామాలు, 5 గ్రామ పంచాయతీలు 5 తెలంగాణలో కలపాలి. ఎందుకంటే 5 దాటిపోతే చేపలు వాళ్ళకు కూడా పెద్ద ఉపయోగం లేదు, అవి ముంపుకు గురి కాబడే ప్రాంతం కాదు అది. గత ముఖ్యమంత్రులకు చెప్పినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ప్రపోజల్ పెడితే నాకు ఏ అభ్యంతరం లేదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. చిన్న అమెండ్మెంట్ పార్లమెంట్లో యాక్ట్ చేయాల్సి వస్తుంది. అది రెండు ప్రభుత్వాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాయి. ఇకపోతే రాజకీయ పరంగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దరిదాపు 50 రోజుల పైన, డిసెంబర్ 6 డిసెంబర్ 7 జనవరి 1, అదే 50-60 రోజులు. సరే, ఏ ప్రభుత్వానికైనా కొంత సెటిల్ కావడానికి టైం పట్టుద్ది, 100 రోజుల సమయం అని చెప్పారు. వాళ్ళకి ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా, దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల యొక్క గొంతుకని వినిపించే పార్టీగా నేను విజ్ఞప్తి చేసేది. ఎందుకంటే ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. నాకు తెలిసి చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటా ఒక రాష్ట్రంలో అది ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ముగ్గురు మంత్రులు ఉండటం. మరి వాళ్ళ పైన చాలా బాధ్యత ఉంది.
మరి వాళ్ళకి ఏదైతే వాగ్దానాలు చేశారో నేను వేరే రకంగా తీసుకోవద్దు, కానీ 6 గ్యారంటీలు చెప్పారు, ఒక గ్యారంటీ మేము అమలు చేస్తామని అడవాడు చేశారు చెప్పారు. అది పూర్తిగా అమలు కావాలని మేము ఆశిస్తాం. అసలు గందరగోళం ఉంది, అమలుకి నిధులు అంటారు, బ్లేమ్ గేమ్ నడుస్తుంది. వారు ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ ఎంక్వైరీ చేస్తాం, 100 మీటర్ల లోతు 100 పెడతాం, ఇదే సబ్జెక్టు వాళ్ళు తిప్పుకోవటం వీళ్ళు తిప్పుకోవటం జరుగుతుంది తప్ప మేము ఇప్పుడున్న పరిస్థితిలో ఓకే ఫైనాన్షియల్గా ఇది ఉంది, ఈ స్కీములు అది చెప్పి పూచీగా ఇది ఉంది కాబట్టి మేము ఆ కాలం వచ్చే.